హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. రీసెంట్గా ఫెస్టివల్ కాంబో ఆఫర్ పెట్టాం కదా, దానికి సంబంధించిన పనులు రోజు అవుతూనే ఉంటాయండి. అటు ఆన్లైన్ చూసుకుంటూ, స్టోర్ చూసుకుంటూ, చిన్న చిన్న ప్యాకింగ్ పనులు ఉంటే స్టోర్లోనే కూర్చుని చేసుకుంటాను. ఇంకా మిగతావి మా వాళ్ళు లోపల ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కాంబోలో కారపొడులు కూడా ఉన్నాయి, కరివేపాకు కారపొడి, మునగా కారపొడి, తమలపాకు కారపొడులు కూడా ఉన్నాయి. ఎంత లేట్ అయినా కారపొడులకి సిమ్లో పెట్టుకుని వేయించాల్సిందే, అలా అయితేనే కారపొడులు టేస్ట్ బాగుంటాయి. ఒకవైపు పెద్దగా స్నాక్స్ మా వాళ్ళు తయారు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే కాంబో కోసం పంపించాల్సినవి ఏ రోజుకి ఆ రోజు చేస్తూ స్టోర్లోనూ ఫ్రెష్గా ఉంటాయి, ఫ్రెష్గానే పంపిస్తూ ఉంటాము. మిల్లెట్ కారపూసలు, జొన్న చెక్కలు, జంతికలు, వెల్లుల్లి కారాలు, కొబ్బరి మురుకులు అన్నీ కూడా డైలీ ప్రిపేర్ చేస్తూనే ఉంటాము, షిప్పింగ్ చేస్తూనే ఉంటాము. బల్క్ ఆర్డర్స్ పండగ కోసం పెట్టుకునే వాళ్ళు ఉంటే 3 రోజులు మాత్రమే టైం ఉందండి. దాని తర్వాత అయితే ఆర్డర్స్ బల్క్గా అయితే తీసుకోను, ఎందుకంటే మీకు షిప్పింగ్ చేయాలి కదా. అందువల్ల కాంబోలో లిస్ట్లో 600, 1000లో ఏమేమి ఉన్నాయో పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన వీడియో కూడా కింద ఛానల్ నేమ్ కింద టైటిల్ పైన పిన్ చేస్తాను, చెక్ చేయండి. కాంబో తీసుకున్న వాళ్ళందరూ మంచి రివ్యూ ఇచ్చారండి. Thank you so much అండి. ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు కావస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో ఆర్డర్ చేసి బుక్ చేసుకోండి. నన్రి, వణకం.